హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ వీడియోలో కాలికి నల్లదారము ఎప్పుడు కట్టుకోవాలి, ఎవరెవరు కట్టుకోవాలి, ఎప్పుడు దాన్ని తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకోవాలి, దాని ప్రభావం ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది అన్నది ఒకటి తెలుసుకుందాం. ఇంకొకటి, హారతి దేవునికి ఇచ్చే హారతి కూడా మనుషులకు కూడా ఇస్తారుగా దేవునికి ఇచ్చేలాగానే. మరి హారతి ఎన్ని రకాలు, మరి మనుషులకు అలా ఇవ్వచ్చా, దానివల్ల ఉపయోగం ఏంటి, దాని ప్రభావం ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దాని గురించి కూడా తెలుసుకుందాం. మొదటగా కాలికి నల్లదారము ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు, లింగభేదం లేకుండా కట్టుకోవచ్చు. ముఖ్యంగా nara shrishti పోవడం కోసము, nara shrishti నివారణకే, nara shrishti ప్రభావం వల్ల మనకు కలిగే చెడు నుండి రక్షించడం కోసమే కాలికి నల్లదారం కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇదివరకు కాలంలో చాలామందికి కూడా ఐడియా ఉంటుంది. తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క నల్ల దారాలు తీసుకొచ్చేవారు. ఆ పొయ్యి వచ్చిన వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా నల్ల దారాలు పంచేవారు. అది మెడలో స్వామివారి వెంకటేశ్వర స్వామి లాకెట్తో సహా మెడలో ధరించేవారు. ఆ నల్లదారాన్ని ఒకటి చేతికి కూడా కట్టుకునేవారు. అది కూడా స్వామివారి ఆశీస్సులు మనకు అందడం కోసం ఒకటైతే, ఈ nara shrishti నుంచి రక్షించడం కోసము అని చెప్పేసి పెద్దలు చెబుతారు. ఇంకా మరొక విషయం భక్తులు అడుగుతున్నటువంటి ఏంటి అంటే, మరి నలుపు శనికి చాలా అత్యంత ప్రీతికరమైంది కదా, మరి నల్లదారాన్ని కట్టుకుంటే మనకు మన దగ్గరే శని ఉంటాడు కదా, మరి శని చెడు ప్రభావం కలిగిస్తాడు కదా అన్న అని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అదేంటి అని అంటే, నలుపు అనగానే శనికి ప్రీతికరమైనంత మాత్రాన ఏం దోషం లేదు. ఖచ్చితంగా nara shrishti నివారణ కోసమే దాన్ని వాడతారు, ఎవరైనా కూడా వాడచ్చు, ఎట్లాంటి అనుమానం లేదు. ఈ అయ్యప్ప స్వామి దీక్షలో పూర్తిగా నల్ల వస్త్రాలు ధరించి స్వామివారికి ఒక నలభై రోజుల పాటు, నలభై ఐదు రోజుల పాటు మండల దీక్ష కూడా చేస్తున్నారు. ఇప్పుడు మీకు అందరు కూడా చూస్తున్నారు కనుక ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఈ నలభై ఒక్క రోజుల పాటు మామూలుగా మామూలు ఐహిక ప్రపంచానికి దూరంగా భక్తి మార్గంలో నడుస్తూ నిత్యగా నిత్యం నిష్ఠతో ఈ నలభై ఒక్క రోజుల పాటు దీక్షను పాటిస్తారు స్వామివారి కృప కోసం, వారి వారి కోరికల కోసం. అంటే నలుపు ఎంత శ్రేష్టమైందో అర్థం చేసుకోండి. కనుక ఒక్క శనికి ప్రీతికరమనే కాదు, తర్వాత మీకు పెళ్లిలో కూడా బుగ్గకు చుక్క పెడతారు దిష్టి తగలకుండా, నల్లటిది. చిన్న పిల్లల్ని చూసినా కూడా నల్లటి పూసలతో చేతికి కడతారు, మెడలో నల్లటి దారం వేస్తారు, నల్లటి బుగ్గ చుక్క పెడతారు, కాలికి కూడా కాటుకతో చుక్క పెడతారు. ఈ విధంగా నలుపు అనేది nara shrishti నివారణకు మన వాళ్ళు ఎప్పటి నుండో అనాది కాలం నుండి కూడా ఉపయోగిస్తున్నారు కనుక ఇట్లాంటి అనుమానాలు వద్దు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇక ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు తీసేయాలి అని అంటే అమావాస్య రోజునైతే విశేషంగా అమావాస్య రోజున ఈ nalla daram కాలుకు కట్టుకోవాలి. తర్వాత దాదాపుగా ఒక నెల నెల రోజుల పాటు దాని ప్రభావం ఉంటుంది కనుక ప్రతి అమావాస్యకు మార్చుకుంటే చాలా మంచిది. ఒకసారి కట్టుకుని అలాగే ఉంచుకోవడం కన్నా ప్రతి నెల అమావాస్య రోజున దాన్ని రీప్లేస్ చేసుకుంటే చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అంతేకాకుండా మరొక నియమం ఏంటి అంటే, కట్టుకున్నప్పుడు ఏ టైంలో కట్టుకున్నా కూడా తీసేసడం మాత్రము సాయంత్రం టైంలో తీసేయండి. రీప్లేస్ చేయడం మొదటిసారి కట్టుకోవడము మార్నింగ్ టైంలో కట్టుకోండి, తీసేస్తే అంటే రీప్లేస్ చేస్తే మాత్రం సాయంత్రం టైంలో రీప్లేస్ చేయండి నల్ల కాలుకు నల్లదారాన్ని. మీకు అనుమానాలు పూర్తిగా తీరాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇక మరొక అనుమానమైనటువంటి హారతి గురించి, మరి స్వామివారికి మంగళహారతి ఇస్తారు, మరి మనుషులకు కూడా ఇస్తారు, ఎందుకోసం అని చెప్పేసి. స్వామివారికి మంగళహారతి ఒకటి స్వామివారి దిష్టి తీయడానికి, స్వామివారికి కూడా చాలా అలంకరణ చేస్తారు కనుక స్వామివారి దిష్టి తీయడానికి కూడా ఒక హారతి ఇస్తారు. అది మనుషులకు ఇవ్వరు, అది అది పక్కకే పెట్టేస్తారు, అది మళ్ళీ మనుషులకు ఇవ్వరు. కానీ పూర్తిగా పూజ చేసిన తర్వాత, నైవేద్యం పెట్టిన తర్వాత, ధూపదీపాల తర్వాత స్వామివారికి హారతి, మంగళహారతి ఇచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు మనకు అందాలని భక్తులకు ఆ హారతి తీసుకొచ్చేస్తారు. అది కళ్ళకద్దుకుంటే మనకు ఆ స్వామివారి ఆశీస్సులు అంతాయని చెప్పేసి చేస్తారు. దాంట్లో చాలా రకాల హారతులు ఉన్నాయి. కుంభహారతి అని చెప్పేసి, నక్షత్ర హారతి అని చెప్పేసి, ఏకహారతి అని చెప్పేసి, నూనెతో ఇచ్చేది, కర్పూరంతో ఇచ్చేది, ఇది ఇస్తారు. ముఖ్యంగా కర్పూర హారతి అనే దాని మీద కూడా చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తారు. కర్పూర హారతి పచ్చ కర్పూరంతో ఇస్తే అది విశేషమైనది. పచ్చ కర్పూరం అనేటిది అక్కడ పొల్యూషన్ ఉన్నటువంటి వాతావరణంలో కూడా చాలా క్లియర్ చేసి ఆక్సిజన్ అనేది పెరిగేలా చేస్తుంది కనుక ఎక్కువ మంది ఉన్న ఉండేటువంటి శుభకార్యాల్లో, ఎక్కువ మంది అనే కాదు, జనరల్గా ఈ పచ్చ కర్పూరం వేస్తే వాతావరణం అనేది, గాలి అనేది ప్యూరిఫై అవుతుంది. సో అందుకోసమే గుళ్ళలో ఖచ్చితంగా స్వామివారికి మంగళహారతి మామూలు నూనె దీపంతో ఇచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా కర్పూర హారతి ఇస్తారు. అదేవిధంగా మనుషులకు కూడా భోగిపల్లి పోసినప్పుడు, పుట్టినరోజులప్పుడు, మ్యారేజ్ చేసేటప్పుడు, మ్యారేజ్ చేసేటప్పుడు కూడా హారతి ఇస్తారు. దానికి ఏంటంటే పెద్దవాళ్ళ ఆశీస్సులు వాళ్ళకు అందడం కోసము హారతి ఇస్తారు. అంతేకాకుండా దిష్టి తీయడం కూడా ఒక రకమైనటువంటి హారతి ఇస్తారు. ఈ విధంగా మనుషులకు ఇచ్చే హారతి వేరు, దేవుళ్ళకి ఇచ్చే హారతి వేరు. దేని ప్రభావం దానికే ఉంటుంది. ఇది వేరు వేరే రకాలుగా ఇస్తారు. మన ఆశీస్సులు పిల్లలకు అందడం కోసం మనము పిల్లలకు హారతి ఇచ్చి వాళ్ళ కళ్ళకు అద్దుతాం. అదే హారతి మనం తీసుకున్నప్పుడు స్వామివారి హారతి మన కళ్ళకు అద్దుకుంటాం. ఇది తేడా. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. మీకు ఈ అనుమానాలు తీరినాయి అనుకుంటా. ఒకవేళ ఇంకా అనుమానాలు కనుక్కుంటే మీకు ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ దక్షిణామూర్తి.